Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంతమంది డబ్బులు విడుదల చేసింది, కొంతమంది డబ్బులు విడుదల చేయలేదు. కాబట్టి మిగిలిన వారికి అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎవరు విడుదల చేస్తుంది దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను. ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి rythu bharosa, రైతు రుణమాఫీ ఎలక్షన్ గెలిచిన పెట్టి ఈ రెండు పథకాలు అమలు చేస్తామనేసి. కాబట్టి మనకైతే కొంతమందికి rythu bharosa, రైతు రుణమాఫీ పథకాలు అయితే అమలు చేశారు, కొంతమంది అమలు చేయలేదు. కాబట్టి ఎవరికైతే అమలు చేయలేదో వాళ్ళకైతే అమలు చేయబోతున్నారు. మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే కాంగ్రెస్ తెలంగాణ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి కొంతమందికి అయితే రైతు మాఫీ చేశారు రూపాయి నుంచి 2 లక్షల లోపు, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. కాబట్టి మిగిలిన వారికి అయితే ఈ రోజు అయితే రైతు మాఫీ చేస్తారంట. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే రైతు మాఫీ చేస్తారంట. కాబట్టి ఇది ఒక శుభావం అని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రెండు కమిటీలు విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా చేశారు, అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి మొత్తానికి ఆ నివేదిక సీఎంకి సమర్పించారు అధికారులు. మొత్తానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక పరిశీలించి మొత్తం పూర్తి చేసి ఈ రోజు అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ చేయబోతున్నారు. ఎవరైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే. కాబట్టి మొత్తానికి అయితే శుభారం చెప్పొచ్చు. కాబట్టి మీరు కూడా సిద్ధంగా అయితే ఉండండి. మరి కాసేపు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రైతు మాఫీ ఇది. మొత్తానికి అయితే ఈ రోజు అయితే రైతు మాఫీ పూర్తవుతుంది. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరానికి 10,000 విడుదల చేసింది పెట్టుబడి సాయంగా. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణలో ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa కింద ఎకరానికి అయితే 15,000 విడుదల చేస్తాం. తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి ఇప్పుడు అయితే తొలి విడత సంబంధించి 7,500 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే తీసుకొని అర్హుల జాబితా సిద్ధం చేశారు. ఆ అర్హుల జాబితా సంబంధించిన నివేదిక కూడా సీఎంకి సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పూర్తి చేసి ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు రైతులకైతే పెట్టుబడి సాయంగా rythu bharosa పథకం కింద. కాబట్టి ఇది శుభారం చెప్పొచ్చు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేస్తారంట, ఎకరానికి 7,500 చొప్పున. కాబట్టి ఇది ఒక శుభారం చెప్పొచ్చు. రైతులు కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారంట. కొండలకి గుట్టలకైతే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేసి పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికి అయితే మరి కాసేపట్లో ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి మొత్తానికైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హం చేసుకోండి. Thank you watching.